వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి పైనున్న ఆశీస్సులతో, పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు, అలాగే అబ్దుల్ అజీజ్ గారు, పుల్లం శైలమ్మ గారు సాక్షిగా, వేలాది మంది ప్రజల సాక్షిగా వాళ్ళ ఆశీస్సులతో ఈరోజు Nellore city YSR Congress party అభ్యర్థిగా ఈరోజు నామినేషన్లు దాఖలు చేశాను.
తప్పకుండా ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మళ్ళీ రాజన్న రాజ్యం మళ్ళీ తీసుకురావాలని చెప్పి ప్రజలందరూ కూడా ఈరోజు భావిస్తూ ఉన్నారు. ఈరోజు ఏ ప్రాంతం పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక ఓట్లతో మేము ముఖ్యమంత్రిని చేసుకుంటాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోకపోతే మా జీవితాలు చీకటిలోకి వెళ్ళిపోతాయని చెప్పి ఈరోజు పేద ప్రజలందరూ భావిస్తున్నారు. తప్పకుండా వాళ్ళ ఆశీస్సులతో ఈరోజు namination చేశాను. తప్పకుండా రేపు రాబోయే మే 7న జరగబోయే ఎన్నికల్లో నెల్లూరు నగర ప్రజలందరూ కూడా గతంలో రాజమోహన్ రెడ్డి గారికి నెల్లూరు నగరం నుంచి 64% ఓట్లు వేసి ఒక ప్రజా అఖండమైన తీర్పునిచ్చారు. మరోసారి పార్లమెంట్ సభ్యులు రాజమోహన్ రెడ్డి గారికి, అలాగే nellore city అభ్యర్థిగా పోటీ చేసిన నాకు, ఇంకా మిగతా 9 నియోజకవర్గాల అభ్యర్థులకు కూడా నెల్లూరు జిల్లాలోంచి 10కి 10 నియోజకవర్గాలు, 2 అసెంబ్లీ పార్లమెంట్ స్థానాలు మంచి మెజారిటీతో గెలుపొందుకొని ప్రజల ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ తప్పకుండా వారి గెలుపుకి ఇంకా ముందుకు వెళ్ళి కష్టపడి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ.